వర్షాభావంతో అడవిలో తాగునీరు దొరక్క వన్యప్రాణులు అల్లాడిపోతున్నాయి. గుక్కెడు నీటి కోసం పంట పొలాల వద్దకు వచ్చి ప్రమాదాల బారిన పడుతున్నాయి. తాగునీటి కోసం వచ్చిన జింక మెదక్ జిల్లా జహీరాబాద్ మండలం మన్నాపూర్ గ్రామంలోని వ్యవసాయ బావిలో పడింది. గ్రామస్తులు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇవ్వడంతో అగ్నిమాపక శాఖ సిబ్బంది సహాయంతో జింకను బయటకు తీశారు. స్వల్ప గాయాలు కావడంతో పశు వైద్యాధికారులతో చికిత్స చేయించారు. అనంతరం అడవిలో వదిలిపెట్టారు.
ఆడుతుంది ఆడుతుంది. అబ్బో అబ్బో, అంత మీకు ఎగిరాడు అది. ఏయ్. అమ్మ.
చూసుకెలాగే ఏ దానికి ఏకరే పక్కకి.
కట్టుకో కట్టుకో.
మస్తు ట్రై చేస్తుంది అది ఎక్కడికని ఎక్కుతుంది.
ఏ చాలా ట్రై చేస్తుంది పాపం అది.
మేకలు దిగినప్పుడు.
మెల్ల మెల్ల గుంజుకో బాబు, గుంజుకో. అసలు ఫోటో ఆయన తీయాలి. పది కిలోల మీద ఉంటుంది.